Team India south Africa మధ్య జరిగిన టీ ట్వంటీ సిరీస్ టైగా ముగిసింది. జోహన్నెస్బర్గ్ వేదికగా జరిగిన మూడో టీ ట్వంటీలో టీమిండియా నూట ఆరు పరుగుల తేడాతో గెలిచింది. దీంతో ఈ మూడు టీ ట్వంటీ సిరీస్ని ఒకటి ఒకటితో సమం చేసింది. ఇక ఈ చివరి టీ ట్వంటీలో రెండు వందల రెండు పరుగుల లక్ష్యం ఛేదనలో సౌత్ ఆఫ్రికా తొంభై ఐదు పరుగులకి ఆలౌట్ అయింది. ఈ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ సెంచరీతో చెలరేగగా బౌలింగ్లో కుల్దీప్ యాదవ్ ఐదు వికెట్లు తీసి సౌత్ ఆఫ్రికాకి చెమటలు పట్టించాడు. ఇక బ్యాటింగ్లో బౌలింగ్లో అదరగొట్టిన టీమిండియా భారీ విజయాన్ని అందుకుంది. ఇక మ్యాచ్ అనంతరం సూర్యకుమార్ మాట్లాడుతూ ఈ మ్యాచ్లో అందరూ కలిసికట్టుగా ఆడటం వల్లే గెలిచామని తెలిపాడు. ఇక అలాగే తన గాయం గురించి కూడా సూర్యకుమార్ యాదవ్ స్పందించాడు. ఫీల్డింగ్ చేస్తుండగా తన కాలు బెనకడంతో మ్యాచ్ మధ్యలో నుంచి వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు అంతా బాగానే ఉందని సూర్య తెలిపాడు. ఇక మ్యాచ్లో మేము టాస్ గెలిచినా కూడా ముందుగా బ్యాటింగ్ చేయాలని అనుకున్నాము. ఇకపోతే ఈ మ్యాచ్లో మా యువ గ్యాంగ్ అద్భుతంగా రాణించారు. వీళ్ళు ఆడిన ఆట తీరు, వాళ్ళ బౌలింగ్ చూడడానికి చాలా బాగుంది. ఇక ఈ మ్యాచ్లో కుల్దీప్ యాదవ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. తన పుట్టినరోజు నాడు తనకు తానే పెద్ద గిఫ్ట్ ఇచ్చుకున్నాడు. మేమందరం కలిసి ఆడడం వల్లే ఈ సిరీస్ని టై చేయగలిగామని సూర్యకుమార్ యాదవ్ తెలిపాడు. ఇక నేను తిరిగి ఇండియాకి వస్తున్నానని సూర్యకుమార్ యాదవ్ తెలిపాడు. ఈ టీ ట్వంటీ సిరీస్లో ప్లేయర్ ఆఫ్ the award అలాగే ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా సూర్యకుమార్ యాదవ్ దక్కించుకున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.